ఫేవరెట్ సాంగ్ అండి. 2 రోజులు టిఫిన్ చేయకుండా 4 సంవత్సరాలు చదువుకున్నాను, కష్టపడ్డాను నేను.
కదా. ఆ పాటని ఆ క్షణంలో ఆ అవసరంలో ఎలా మార్చాం. ఫుల్ బాటిల్ ఎటు లేదు పెగ్గైనా కొట్టు బ్రదర్, ఫుల్ బాటిల్ ఎటు లేదు పెగ్గైనా కొట్టు బ్రదర్. రాజధాని నగరంలో బారు బీరు నీది నాది బ్రదరు, స్వతంత్ర దేశంలో మందు కూడా కల్తీదేరా బ్రదర్. మన బాసు దేవదాసు మనదేమో పెద్ద డోసు, మన వద్ద లేదు క్యాషురా తమ్ముడు, మన కీర్తి ఒట్టి గ్యాసురా. మన వాసు దేవదాసు మనదేమో పెద్ద డోసు, మన వద్ద లేదు క్యాషురా తమ్ముడు, మన కీర్తి ఒట్టి గ్యాసురా.